నమస్తే, this is Murthy from Visakhapatnam. కైలాసగిరికి ఆనుకుని ఉన్న హెల్త్ ఎరీనా, అదే అండి హెల్త్ ట్రాక్ ఉందిగా, ట్రాక్లో ఉన్నాను. మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చూపిస్తానండి. ఏదైనా ఓపిక్గా ఒక టార్గెట్, ఒక ఉద్దేశపూర్వకంగా ఒక సంకల్పంతో పని స్టార్ట్ చేస్తే అది కాస్త ఆలస్యమైన ఫలితం దక్కుద్దండి. కాకపోతే మనం ముందు టార్గెట్ అనుకోవాలి, సంకల్పించుకోవాలి. ఆ సంకల్పం గట్టిగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. దీనికి ఎగ్జాంపుల్గా మన పురాణాలు కొన్ని కథలు చెప్తూ ఉంటాయి. అంటే కుందేలు తాబేలు కథ. అదేవిధంగా ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు దాటడానికి ఒక్కొక్కరికి ఒక్కో టైం పడుతుంది. ఈ నేపథ్యంలో ఒక నత్త, అంటే మీకు నత్త కూడా చూపిస్తాను చూడండి, ఇది లైవ్ అనమాట, బ్రతికింది. అది రోడ్డు దాటుకుంటూ ఇంతవరకు వచ్చింది. చూసారా ఎంత నెమ్మదిగా కదులుతుందో. అంటే దీని నడక అంటే దాని అది కూడా హండ్రెడ్ మీటర్ స్పీడ్లో పరిగె పరిగెడుతుంటే లెక్క అది. కాకపోతే దాని గమనం అంత, అంటే దాని యొక్క శైలి అంత. ఇప్పుడు బోల్ట్ జాయింట్ బోల్ట్ తోటి మనం పోల్చుకోలేం కదండి. ఏ జీవికి ఉండేది ఆ జీవికి ఉంటుంది. కాకపోతే ఎప్పటికైనా దాటాలి, ఈ రోడ్డు దాటాలి అనే సంకల్పంతో అది ముందుకెళ్తుంది. ఆ రకంగా ఇది తన కార్యాన్ని సాధించుకుంటుంది. కానీ మనం చూసేందుకు నత్త చూసారా, అంటే మనం ఎప్పుడు ఎంత ఇలా చూస్తామో దాని లోపల ఉండే వ్యవహారం అయితే ఇది. అదండి సృష్టిలో ప్రతీదీ ఒక విచిత్రమే. మనం చూడాలంటే ప్రస్తుతానికి అయితే మీకు చిన్న విషయాన్ని చూపిద్దారని ఈ వీడియో చేశాను. ఓకేనా? హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.